చాలా ఆ! ఆవిడ కొంచెం అంటే ఊరికి చాలా దూరంగా ఉంటారండి.
అదే పొలిమేర దైవం, పొలిమేర దైవం.
పొలిమేర అంటే ఆ పొలిమేరలో ఉంటారు. గానీ అయి పొలాలు నడిచే వెళ్ళేవారు. అప్పుడు ఇప్పుడు రోడ్లు పడ్డాయి గానీ, అప్పటి నుంచి ఆ తల్లికి ఇంకా ఎవరైనా నీసు తిని వెళ్ళన్నా, లేదంటే ఎవరైనా కొంచెం మైలుతో వెళ్ళన్నా దగ్గరికి రానివ్వడం అనేది ఉండదండి.
అవునమ్మా.
ఆ! అదే ఏదో ఒకటి కనిపించడం, లేదంటే తేనెటీగలు ఏమన్నా తరిమి కొట్టడం అలాంటివి జరిగేవండి. ఆ! ఒకవేళ మనమేమన్నా మర్చిపోయి వెళ్ళన్నా అంటే దగ్గరికైతే రానివ్వదు. కొంచెం దూరంగా దూరంగానే ఉంచుతాది తల్లి.
రానివ్వదు.
ఇగ అప్పుడు నా విషయంలో కూడా మొన్న పండగ పండగ చేసుకుంటామండి ఎప్పుడూను. మా సి- మా సిస్టర్ మీదకి వస్తా ఉంటారు. ఆ! మేము వేరే ఊర్లో ఉంటున్నాను వ్యాపారం గురించి. అప్పుడు తల్లి నువ్వు రావట్లేదు అని చెప్పేసి అడిగింది. అమ్మ నేను దూరంగా ఉన్నాను, నేను రాలేకపోతున్నాను అంటే, అప్పుడు ల్యాండ్ గురించి అక్కడికి తీసుకెళ్ళి నాకు మూడు రోజులు ఆ తల్లికి నా దగ్గరికే, తల్లి దగ్గరికే రప్పించుకున్నాను. మూడు రోజులు నేను అసలు అనుకోలేదు నేను వెళ్తాను అక్కడికని. వెళ్ళి అక్కడ అవి ఘటాలు అవి ఉంటాయి కదండి తల్లివి, నా ముందు నుంచే వెళ్ళేవాడిని నేను.
అవును.
నేను ఎక్కడున్నా, నేను అంటే ఊరికి రెండు కిలోమీటర్లు దూరం ఉన్నానండి. ఇక్కడ రావు అనుకున్నాను, నా ముందు నా ముందుకే వచ్చాయి.
<laughs>
నా ముందుకు వచ్చే నువ్వు ఎత్తుకోవాలన్నట్టు నేను ఎత్తుకొని కొంచెం నడిచి చాలా దూరం వెళ్ళాను. ఆ రోజు అయిపోయిందండి. ఆ రోజు పని అయింది. మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు వెళ్ళాను నా ముందు ఘటాలు వెళ్తూనే ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళాము నేను మూడు రోజులు నాలుగు రోజులు వెళ్ళాను ల్యాండ్ పని మీద. ఆ నాలుగు రోజులు ఐదు రోజులు నేను చేసుకున్నాను. తర్వాత వచ్చి నువ్వు రాకపోతే నేను రప్పిస్తాను అని చెప్పేసి మా సిస్టర్ చెప్పారండి. మా సిస్టర్కి నువ్వు రావసరం లేదు, నేను రప్పిస్తానులే అని చెప్పేసి అన్నారు. తల్లి అప్పుడు నేను అడిగాను, నా పరిస్థితి ఏంటమ్మా ఎలా ఉంది, ఎందుకు నేను అంటే, నువ్వు కొన్ని విషయాల్లో చిన్న బాధపడుతున్నావు, ముందు అది అర్జెంటుగా వదిలి పక్కనే పక్కకు వదిలేసి నువ్వు పని నువ్వు చేసుకో, దాని సంగతి తర్వాత ఆలోచిద్దాం, నువ్వు అర్జెంటుగా అది వదిలే అని చెప్పేసి అన్నారు తల్లి.
అంతే అంతే అంతే
ఆ మా సిస్టర్ ద్వారా చెప్పించారు నాకు.
అంతే.
వదిలే దాని గురించి నువ్వు దాన్నే పట్టుకుని కూర్చుంటున్నావు, దాన్ని వదిలేసావంటే నీకు తర్వాత వేరేగా ఉంటది అని చెప్పేసి అన్నారు.
అంతే. అవును.
నేను మూర్ఖంగా నేను మూర్ఖంగా తల్లితో వాదించానండి ఒక పావు గంట.
ఎందుకు నాన్నగారి నుంచి నే- నేను మొత్తం అందరూ నీ ఇదిలో ఉంటాము, ఎందుకు తల్లి ఇది ఇలా జరిగింది, నాకు నేను రావడానికి ఇష్టపడను నీ దగ్గరికి, నాకు ఇలా జరిగింది, నే- నువ్వు నన్ను ఎందుకు వాదిస్తున్నావు అసలు అని చెప్పేసి అంటే, నువ్వే వస్తావు, నేను రాను, నువ్వు ఎలా రావు నేను చూసుకుంటానులే అని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి ఇంక మనకి ఇలా మీరు పరిచయం అవడం ఇంకవన్నీ ఇంకా అనుకోవట్లే. ఆ, అవునండి. అది
అమ్మ కదా, అమ్మ ప్రేమ అట్లానే ఉంటుంది.
<laughs> ఉంటానండి. అప్పుడు అనిపించింది అమ్మ ప్రేమ అమ్మ ప్రేమ అని.
అదే నాకు మీ నేము ముత్యమాంబ ముత్యమాంబ పడుతుంటే ఏంటా మీ అమ్మగారి పేరా లేకపోతే ఏంటా అని డౌట్ అనమాట.
అవును, ఆ.
ఏంటి పేరు, పేరు ఎందుకు ముత్య ముత్యమాంబ అని ఎందుకు వచ్చింది?
ముత్యమాంబ అంటే ముత్యాలమ్మ తల్లి అండి మామూలుగా.
ఆహా, ముత్యాలమ్మ తల్లి. ఆహా,
ముత్యాలమ్మ తల్లి మేము ముత్యమాంబ అని మేము మామూలుగా పెట్టుకున్నాం.
బా.
ఇంకప్పుడు మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఇంకా మేమేం కాదు, మా అక్కడ పొలాలు ఉంటాయండి మావి, పొలాల మధ్యలోనే గుడి ఉంటది. ఇప్పుడు చాలా డెవలప్ అయ్యింది.
అమ్మవారి ఫోటో ఏమన్నా ఉంటే పెట్టండి, చూస్తాను ఒక్కసారి.
గురించి పంపిస్తాను,
ఏదైనా ఉంటే పెట్టండి చూద్దాం.
అమ్మకి పంపిస్తాను, అమ్మకి
ఓకేనా, చేయండి, ప్రాక్టీస్ చేయండి. అఫర్మేషన్స్ నాకు వాట్సాప్ చేస్తే దాన్ని ఎట్లా మనం డీకోడ్ చేద్దాం రేపు.
గురించి నమస్తే.